Hi viewers, welcome back to our channel. ఈరోజు వచ్చేసి చూడండి కాటన్ శారీ అండి ఇది. ఈ కాటన్ శారీకి ఫాల్ వేస్తున్నప్పుడు మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇక్కడ వరకు బాగానే వస్తుంది, ఇక్కడ నుంచి బాగా రావట్లేదు అనమాట. చూడండి ఎంత అన్ఈవెన్గా వచ్చిందో. ఈ శారీ ఫాల్ దగ్గర 3 టైమ్స్ ఓపెన్ చేశానండి. ఇలా ఓపెన్ చేసి పర్ఫెక్ట్గా రాలేని ఫాల్స్కి మనం ఏం చేయాలి, ఎలా చేస్తే పర్ఫెక్ట్గా ప్లెయిన్గా నీట్గా వస్తుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. ఆ చిన్న ట్రిక్స్ మీరు తెలుసుకుంటే కనుక ఎలాంటి శారీస్ అయినా సరే మీరు ఈజీగా ఫాల్ అనేది చాలా అందంగా వేసేయవచ్చండి. సో ఇప్పుడు ఈ ఫాల్ ఇలా వచ్చింది కదా చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చాలా బాగా వచ్చింది. ఇక్కడ నుంచి అస్సలు సపోర్ట్ చేయట్లేదు అనమాట, కుడితే అన్ఈవెన్గా వచ్చేస్తుంది. చూడండి ఇలా ఉగ్గుగ్గులుగా వచ్చేస్తుంది అనమాట. ఇలా రాకూడదు అని అనుకుంటే కనుక డెఫినెట్గా ఇప్పుడు మనం ఏదైతే ఆఫ్ వేసేసామో ఈ ఆఫ్ కూడా ఓపెన్ చేసేసేయాలండి. సో ఇప్పుడు ఓపెన్ చేసేద్దాము. ఓపెన్ చేసేసి మళ్ళీ నీట్గా ఫ్రెష్గా ఎలా వేద్దాం అనేది ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తానమాట. వచ్చేసాయండి. సో ముందుగా అయితే ఇప్పుడు ఏదైతే స్టిచ్ చేసేసారో ఇది ఓపెన్ చేసేసేయాలండి, శారీ అనేది డ్యామేజ్ అవ్వకుండా. మనం ఒక స్టిచ్ ఓపెన్ చేసే కొద్ది మనకి అది నీట్గా వచ్చేస్తుంది. సో ఇలా మొత్తం ఓపెన్ చేసేసుకోవాలి.
సో ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మా టైలర్ గారు స్టిచ్ చేస్తున్నారు కదా మాస్టరు, కరెక్ట్గా పాదము కరెక్ట్గా పెట్టుకొని శారీ వెనకాతల నుంచి కూడా లాగుతూ ముందు నుంచి ఈవెన్గా పట్టుకొని కుట్టాలన్నమాట. చూడండి ఎలా చేస్తున్నారో. ఎగ్గులు ఎలా ఉన్నా ఏమున్నా లాగకూడదండి, ఎలా అయితే ఉందో అలానే. కాకపోతే శారీ ప్లస్ ఫాలు రెండు కలిపి పట్టుకొని వెనకాతల నుంచి ఒక చెయ్యి వేసి లాగుతూ స్టిచ్ చేయాలన్నమాట. అలా ఒక పక్క వేసేసిన తర్వాత మళ్ళీ ఎక్కడి నుంచి అయితే ఫస్ట్ స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడికే వచ్చేసి మళ్ళీ స్టార్ట్ చేసి స్టిచ్ చేయాలి. చూడండి ఎలా అయితే లూజ్గా అస్సలు మనం శారీని లాగట్లేదు, ఫాల్ని లాగట్లేదు, విడివిడిగా రెండు కలిపి మనం పెడుతున్నాం అన్నమాట. మామూలు చూడండి వెనకాతల నుంచి మనం పట్టుకొని లాగుతూ స్టిచ్ చేస్తున్నాం. అదే వెనకాతలు ఏమైనా లూజ్ స్టిచ్ వస్తుందా, ఉగ్గు వస్తుందా అనేది చెక్ చేసుకుంటూ కుడుతున్నాం అన్నమాట. చూడండి ఎక్కడా కూడా ఉగ్గులు లేకుండా లాగకుండా లూజ్గా ఎక్కడ ఉగ్గు అక్కడ పెట్టి స్టిచ్ చేస్తున్నాము. చూడండి ఎలా అయితే ప్రతి స్టెప్కి కూడా అడ్జస్ట్ చేసుకుంటూ ఆ లూజ్ని మనం అడ్జస్ట్ చేసుకుంటూ వెనకాతలు పట్టుకొని స్టిచ్ చేస్తున్నాము. అలానే చూడండి కరెక్ట్గా అంచున ఫాల్కి అంచున ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా స్టిచ్ చేస్తున్నాం అన్నమాట. కొంచెం కొంచెంగా, మరి ఫాస్ట్గా కాకుండా కొంచెం కొంచెంగా స్టిచ్ చేస్తున్నాం కదా, అలానే మీరు కూడా చేయాలన్నమాట. చేస్తే డెఫినెట్గా చాలా నీట్గా వస్తుంది, ఎక్కడ కూడా ఉక్కులు అనేవి అస్సలు రావు. చూడండి క్లోజింగ్ కూడా ఎంత బాగా వచ్చిందో, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా. అలానే మనం ఎండ్ చేసేసి లాస్ట్లో బ్యాక్ టక్ చేసి కట్ చేసేసుకోవాలన్నమాట. చూడండి ఎంత సాఫ్ట్గా అసలు ఫాల్ అనేది ముందు వేసిన దానికి ఇప్పుడు వేసిన దానికి ఎంత డిఫరెన్స్ అనేది ఉందో మీకు తెలిసిపోతుంది. మీకు ఎవరికైనా సరే ఇలాంటి ప్రాబ్లం ఉంది అంటే ఇలానే స్టిచ్ చేయండి, చాలా నీట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.